నమస్తే అండి. ఈరోజు వీడియోలో టెర్రస్ గార్డెన్లో కూరగాయలు అయితే హార్వెస్ట్కి రెడీ అయ్యాయండి. కోద్దాం. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి టిప్స్ తెలుసుకుంటూ మనం కూరగాయలు కోసుకుందాం. ఇవన్నీ కూడా వంగ మొక్కలు. మనకి వంగలో చాలా రకాల వెరైటీలు ఉంటాయండి. మనకి నచ్చిన వెరైటీ వంగ విత్తనాలు తెచ్చుకుని ఇంట్లోనే నార్లు అవి పోసుకుని కొంచెం హైట్ అయిన తర్వాత ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. లేదంటే మీకు దగ్గరలో నార్లు అవి అమ్మే నర్సరీ కానీ అవైలబుల్గా ఉంటే డైరెక్ట్గా నార్లు తెచ్చేసుకుని మనం వేసుకోవటం వల్ల టైం అనేది సేవ్ అవుతుంది. అంతేకాకుండా నర్సరీస్లో ఏంటంటే ఎక్కువ మొత్తంలో పొలాల్లో పంటలు వేస్తారు కదా, వాళ్ళు చక్కగా వాళ్ళకి అమ్మటానికి వాళ్ళు మంచి విత్తనాలతో నార్లు అవి పోస్తారు కాబట్టి అలాంటి చోట మనం నార్లు అవి తెచ్చుకుని మనం టెర్రస్ గార్డెన్లో గ్రో చేసుకోవటం వల్ల మంచి దిగుబడి కూడా మనం తీసుకోగలుగుతామండి. సో మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు యూరియా సంచులతో ఫ్లెక్సీలతో గ్రో బ్యాగ్స్ కుట్టి వాటిలో వేసాను వంగ మొక్కలు, అలాగే వాటర్ క్యాన్స్లో కూడా వేసాను అనమాట. ఇలా వేసుకున్నప్పుడు మనం అంటే 12 x 12 ఆ సైజులో ఉన్న గ్రో బ్యాగ్ అయినా వాటర్ can అయినా మనం కంటైనర్స్లో వేసుకున్నప్పుడు ఒక్కొక్క మొక్క చొప్పున వేసుకోవాలి. అలాగే 100 రూపీస్ బ్లాక్ టబ్స్ కానీ లేదా థర్మాకోల్ బాక్సులు ఇలా పెద్ద సైజు కంటైనర్స్లో వేసుకున్నప్పుడు మనం 2 నుంచి 3 వంగ మొక్కల వరకు కూడా వేసుకోవచ్చండి. ఇలా చిన్న చిన్న కంటైనర్స్లో కూడా మనం మంచిగా దిగుబడి తీసుకోవాలి అంటే ఎప్పుడు కూడా మనం మట్టిని సారవంతం చేసుకుంటూ ఉండాలన్నమాట. అదే మనం నేల మీద వంగ మొక్కలనే కదండి, నేల మీద మనం ఏ రకమైన కూరగాయ మొక్కలు పెంచుకోవాలనుకున్నా కూడా ఎక్కువగా పోషకాలు అవి అందించాల్సిన అవసరం ఉండదన్నమాట. ఎందుకంటే ఎంతో కొంత అవి నేల నుంచి వాటికి కావలసిన పోషకాలను అలాగే వాతావరణం నుంచి చాలా వరకు అవి గ్రహించుకోగలుగుతాయి. ఇలా మనం కంటైనర్స్లో కొంత మట్టిని మనం వేసి బంధించేసి మనం మొక్కల్ని పెంచుకునేటప్పుడు ఆ మట్టిని ఎప్పటికప్పుడు మనం సారవంతం చేసుకుంటూ ఉండాలన్నమాట. అలాగే 15 రోజులకు ఒకసారి బాగా మాగిన పశువుల ఎరువు, వాటితో పాటుగా మనం వారానికి 2 సార్లు లిక్విడ్ ఫర్టిలైజర్స్ అంటే బియ్యం కడిగిన నీళ్ళు, మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటరు, ఉల్లిపాయ పొట్టు నానబెట్టినప్పుడు వచ్చిన వాటరు, ఇలాంటి వాటర్ని చక్కగా మనం ఒక బకెట్లోకి కలెక్ట్ చేసుకుని నార్మల్ వాటర్లో అంటే 3 డేస్ పాటు ఫర్మెంటేషన్ చేసి నార్మల్ వాటర్లో 1:5 రేషియోలో మనం డైల్యూట్ చేసుకుని మొక్కలకి ఇవ్వటం వల్ల మట్టి అనేది సారవంతంగా మారుతుందండి. అంతేకాకుండా మనం దిగుబడి కూడా ఎక్కువగా తీసుకోగలుగుతాము. మట్టిని కూడా మనం వారానికి ఒకసారి లేదా 10 రోజులకు ఒకసారైనా పళ్ళగూరు సహాయంతో మనం గుల్ల చేసుకుంటూ ఉండాలండి. ఎప్పుడైతే మనం మొక్క మొదలన మట్టి గుల్లగా ఉండేటట్టు చూస్తామో మనం ఇచ్చే ఎరువులు పోషకాలు మొక్క అబ్జర్వ్ చేసుకునేటట్టుగా ఉంటుందన్నమాట. చూసారు కదండి, చిన్న చిన్న గ్రో బ్యాగ్స్లో ఎంత మంచిగా మనం కాపు తీసుకోగలుగుతున్నాము. వంగ మొక్కలు ఏంటంటే వారంలో 2 సార్లు మనకి హార్వెస్ట్కి వచ్చేస్తున్నాయండి. 3 డేస్కి ఒకసారి మనకి కాయలు అనేవి రెడీ అయిపోతున్నాయి. ఇక్కడ చూసారా, థర్మాకోల్ బాక్స్లో ఆల్రెడీ ఇంతకుముందు కాకరపాదు పెట్టాను, అదే కంటైనర్లో వంగ మొక్కను కూడా వేశానండి.
కాకరపాదు పైకి తీగలు పాకి అది దిగుబడి వస్తుంది. అలాగే ఇక్కడ వంగ మొక్క కూడా కాపు స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇలా పెద్ద సైజు కంటైనర్లో మనం మొక్కల్ని వేసుకున్నప్పుడు మొక్క ఏపుగా ఎదుగుతుంది, దిగుబడి కూడా ఎక్కువగా మనం తీసుకోగలుగుతాము. లాస్ట్ సీజన్లో టెర్రస్ గార్డెన్లో వంగ మొక్కలు ఇలా చక్కగా హెల్దీగా పెరిగిన తర్వాత పూత పింద స్టార్ట్ అవుతుంది అనే టైంకి సడన్గా చనిపోయేవండి. వేరుకుళ్ళు ప్రాబ్లము మరేమో అయితే ఒక తెగుల్లాగా, ఒక రకమైన తెగుల్లాగా వచ్చి మొక్కలు సడన్గా చనిపోయేవన్నమాట. దగ్గర దగ్గరగా 2 నెలల పాటు పెంచిన తర్వాత కాపు మొదలవుతుంది అనే టైంలో చనిపోతే మనకి ఎంత టైం వేస్ట్ అవుతుంది, అలాగే చాలా బాధగా కూడా అనిపించింది అనమాట. దానికి సొల్యూషన్గా నేను ఇంగువని, పాల ఇంగువ అంటారు కదా, ఆ ఇంగువని తీసుకొచ్చి పుల్లటి మజ్జిగలో కలిపి చక్కగా మొక్క మొదలన అలాగే మొక్కల పైన కూడా నేను స్ప్రేగా చేశాను. చాలా మంచి రిజల్ట్ అనేది వచ్చిందండి. చనిపోతున్న వంగ మొక్కలు కూడా బ్రతికాయి అనమాట. అసలు చావు అనేది ఆగిపోయింది వంగ మొక్కల్లో. కాపు కూడా మీరు చూస్తున్నారు కదా. అప్పుడు నేను ఆ వీడియో కూడా పోస్ట్ చేశాను ఇంగువ స్ప్రే చేసినప్పుడు. టెర్రస్ గార్డెన్లో ఇంగువ చాలా బాగా పనిచేస్తుందండి. మొక్కల మీద మనం ఆకులపైన స్ప్రేగా చేయొచ్చు, అలాగే మొక్క మొదలన మట్టిలో ఫర్టిలైజర్గా కూడా మనం చేసుకోవచ్చు అనమాట. 2 రకాలుగా దీన్ని యూజ్ చేయొచ్చు. మంచిగా వర్కౌట్ అయిందండి. ఒకసారి వీడియో చెక్ చేయండి, ప్లేలిస్ట్ మీరు చెక్ చేస్తే కనపడుతుంది అనమాట. ఒకవేళ వంగ మొక్క సడన్గా చనిపోతుంది అనుకుంటే ఈ టిప్ అనేది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. చూసారా, ఈరోజు టెర్రస్ గార్డెన్లో బాగా వచ్చాయండి వంకాయలు. ఈ గ్రీన్ కలర్ వంకాయలు కూడా చాలా రుచిగా ఉంటున్నాయి అన్నమాట. నెక్స్ట్ ఆనపకాయ రెడీ అయిందండి, నల్ల ఆనపకాయ. ఆనపకాయలు కూడా బాగానే కాస్తున్నాయండి గార్డెన్లో. వైట్ కలర్ ఆనపకాయతో పోలిస్తే ఈ నల్ల ఆనపకాయ చాలా రుచిగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ టొమాటోలు కోద్దాం. వింటర్ సీజన్ నుంచి టొమాటోలు గార్డెన్లో చాలా బాగా కాస్తున్నాయండి. ఇప్పుడు కూడా అంటే మనం కొమ్మల ద్వారా కూడా మొక్కలను పెట్టుకోవచ్చు, లేదంటే హైబ్రిడ్ వెరైటీస్ పెట్టుకున్నాం అనుకోండి మనకి సమ్మర్ అంతా కూడా బాగా కాస్తాయి. నాటు వెరైటీలు అయితే కొంచెం కష్టం, కానీ హైబ్రిడ్ వెరైటీస్ చాలా వరకు కొంచెం కాపు వస్తాయండి. ఎప్పుడు కూడా మనం టొమాటో మొక్కల్ని బ్యాచ్లు బ్యాచ్లుగా వేసుకోవాలన్నమాట. ఒకసారి మనం మొక్కలు వేసుకున్న తర్వాత అది పూత పింద స్టార్ట్ అయ్యి మనకి హార్వెస్ట్లు మొదలవుతున్నాయి అనుకునే టైంకి మళ్ళీ సెకండ్ బ్యాచ్ కింద వేరే కంటైనర్లో మనం టొమాటో మొక్కలు వేసుకున్నట్లయితే ఫస్ట్ మనం వేసుకున్న మొక్కలు కాపు అయిపోయేసరికి మళ్ళీ సెకండ్ బ్యాచ్ అనేది రెడీ అవుతుంది అనమాట. అలా వింటర్ సీజన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా నేను బ్యాచ్లు బ్యాచ్లుగా వేసుకున్న టొమాటో మొక్కలు ఇప్పుడు మీరు చూస్తున్న టొమాటో మొక్కలు చాలా రోజుల నుంచి మనం దిగుబడి అనేది తీసుకుంటున్నాము. అయితే ఇప్పుడు మళ్ళీ కొత్తగా పూత స్టార్ట్ అయిన టొమాటో మొక్కలు కూడా ఉన్నాయన్నమాట. ఇలా ఇప్పుడే పూత మొదలయ్యి మనకి కాపు స్టార్ట్ అవుతుంది అనుకున్న మొక్కలు ఇంకొక 2 నెలల వరకు కూడా కాపు వస్తూనే ఉంటాయన్నమాట.
అలా మనం సంవత్సరం అంతా కూడా చక్కగా టొమాటోల్ని గ్రో చేసుకోవచ్చు. అయితే మిగిలిన సీజన్స్తో పోలిస్తే మనకి వింటర్ సీజన్లో దిగుబడి అనేది ఎక్కువగా ఉంటుందండి. తర్వాత కొంచెం టెంపరేచర్స్ ఎక్కువగా ఉండటం వల్ల మనకి ఏప్రిల్ మే ఆ టైంలో కొంచెం పూతది నిలబడకపోవటం అలాంటి ప్రాబ్లం ఉంటుంది కాబట్టి దిగుబడి అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. అయితే మనం కంటైనర్స్ని కొంచెం డైరెక్ట్గా ఎండలో కాకుండా కొంచెం సెమీ షేడ్లోకి అలా షిఫ్ట్ చేసుకుని హైబ్రిడ్ వెరైటీస్ వరకు మనం గ్రో చేసుకోవచ్చండి. టొమాటో పూత రాలిపోతుంది, పూత నిలబడట్లేదు అని అంటున్నారు కదా, పుల్లటి మజ్జిగని చక్కగా వారానికి ఒకసారి అలా స్ప్రేగా చేయటం వల్ల పూత అనేది నిలబడి కాయలు మంచి సైజులో వస్తాయండి. అంతేకాకుండా టొమాటో మొక్కలు ఏంటంటే ఎక్కువగా ఫీడ్ చేస్తూ ఉండాలి. మిగిలిన మొక్కలతో పోలిస్తే వీటికి ఎక్కువగా ఎరువులు, పోషకాలు అవి ఇస్తూ ఉన్నాం అనుకోండి, కాయలు ఎక్కువ మొత్తంలో వస్తాయి, అలాగే మంచి సైజులో వస్తాయి అన్నమాట. ఎందుకంటే గుత్తులు గుత్తులుగా కాపు అనేది ఉంటుంది కాబట్టి టొమాటో మొక్క వేసిన తర్వాత ఇంకా అవి మనకి కాపు వచ్చిన రోజులు వచ్చి లాస్ట్లో ఇంకా కాపు అయిపోయిన తర్వాత చనిపోతాయండి. సో అందుకని అవి ఉన్నన్ని రోజులు కూడా మనం ఎక్కువగా ఫీడ్ చేస్తూ చక్కగా ఎరువులు, లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇలాంటి వాటిని ఇస్తూ ఆకుల పైన మనం వేప నూనె లేదంటే ఇలా పుల్లటి మజ్జిగ, గోమూత్రం ఇలాంటి వాటిని మనం స్ప్రేలుగా చేస్తూ ఉంటే కాసినన్ని రోజులు కూడా చాలా మంచిగా ఎక్కువ మొత్తంలో మనం కాపు అనేది తీసుకోగలుగుతాం అన్నమాట. ఇంకా మొక్కలకి చూసారా ఎంత పచ్చికాయ ఉందో, అవన్నీ కూడా కాయలు పెద్ద సైజులోకి మారి మంచి కలర్లో చక్కగా రెడీ అవ్వాలి అంటే మనం పోషకాలు అనేవి తప్పకుండా అందించాలండి. ఎక్షెల్స్ నుంచి వచ్చిన పౌడర్ని, కట్టెల పొయ్యి నుంచి వచ్చిన ఆ బూడిదని ఇలాంటి వాటిని కూడా మనం మొక్కలకి ఇవ్వటం వల్ల కాల్షియం ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. టొమాటోలు అడుగున ఒక్కొక్కసారి మచ్చలాగా వస్తాయి కదా, అలాంటి ప్రాబ్లం వచ్చింది అంటే కాల్షియం డెఫిషియన్సీ ఉంది మొక్కకని అర్థం అనమాట. ఎక్షెల్స్ పౌడర్ని వేస్తే వెంటనే క్యూర్ అయిపోతుందండి. అలాగే నేల మీద కాకరకాయలు కూడా ఈరోజు బాగానే రెడీ అయ్యాయి. ప్రతి హార్వెస్ట్లో కూడా కాకరకాయలు బాగా వస్తున్నాయండి. ఒక అర కేజీ పైనే ఉంటున్నాయి కాయలు. సమ్మర్ అంతా కూడా కాకరకాయలు బాగా కాస్తాయండి. ఇప్పటివరకు ఎవరైనా విత్తనాలు పెట్టుకోకపోతే ఇప్పుడైనా పెట్టుకోవచ్చు. ఇలా ఎదిగిన కాయలను ఎదిగినట్టు మనం కోసేసుకుంటూ ఉంటే మిగిలిన కాయలు ఎదగటానికి కావాల్సిన బలం అది సరిపోతుంది. టెర్రస్ గార్డెన్లో మళ్ళీ కొత్తగా పాదు పెట్టానండి. అంతకుముందు పెట్టిన పాదు ఏంటంటే ఒక విత్తనమే జర్మినేట్ అయ్యి తీగలు రావటం స్టార్ట్ అయింది. మళ్ళీ సెకండ్ బ్యాచ్లో నేను విత్తనాలు పెట్టాను కానీ అవి జర్మినేట్ అవ్వలేదు. తర్వాత మళ్ళీ వేరే హైబ్రిడ్ వెరైటీ తెప్పించి పెట్టాను అనమాట. చూద్దాం, ఒక వారం నుంచి 10 రోజుల వరకు కూడా టైం పడుతుందండి కాకర విత్తనాలు మొలకలు రావటానికి.
మిగిలిన అన్ని విత్తనాలు కూడా లేట్గా జర్మినేట్ అయ్యే తీగజాతి పాదులకు సంబంధించిన విత్తనాలు కాకర విత్తనాలండి. ఈ ఆకుల మధ్యలో ఉంటాయి కాయలు. హార్వెస్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ 1-2 కాయలు అలా దొరుకుతున్నాయి అనమాట. ఆకులు కాయలు కూడా ఒకే కలర్లో ఉండబట్టి ఆకుల మధ్యలో గుబురుగా ఉన్న చోట చిక్కుకుపోయి ఉంటున్నాయి అనమాట. ప్రాపర్ టైంలో మనం హార్వెస్ట్ చేసుకోకపోతే ఇవి పండిపోతాయండి. ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. పిందె కూడా బాగుందండి. నెక్స్ట్ హార్వెస్ట్ కూడా చక్కగా వస్తాయి మనకి. ఒకసారి పెట్టుకుంటే కాకరపాదుని చాలా రోజుల పాటు మనం దిగుబడి అనేది తీసుకోవచ్చు. ఎక్కువ రోజుల పాటు ఉంటుందండి. లాస్ట్ సీజన్లో పెట్టిన కాకరపాదు టెర్రస్ గార్డెన్లో ఇప్పటికీ మనకి కాయలు కోసుకుంటూనే ఉన్నాము. పైన కూడా కాకరకాయలు ఉన్నాయండి, చూద్దురు కానీ. ఈరోజు కేజీ పైనే ఉంటాయండి కాకరకాయలు టెర్రస్ పైన కూడా కోసుకుంటే. ఏంటంటే కొత్తగా పాకే తీగలకి ఎక్కువగా పూత పింద వస్తుందన్నమాట. వెనకమాల పాదేమో ఎండిపోయినట్టు ఉంటుంది. ఎదరికెళ్ళే కొద్దీ పచ్చగా కొత్త తీగలు పాకుతూ పూత మొదలవుతుందండి. పందిరి కొంచెం హైట్ తక్కువగా ఉండి కోయటానికి ఇబ్బంది అవుతుంది. ఇంకా స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తుంటే మళ్ళీ కాయలు కనిపించాయండి. చూసారా ఎంత పెద్ద కాయో, బాగా వచ్చాయి ఈరోజు కాకరకాయలు. పైన ఇంకా ఉన్నాయండి కూరగాయలు, కోద్దాం.
ఇవన్నీ లాస్ట్ సీజన్లో వేసిన టొమాటో మొక్కలండి. నేను నా టెర్రస్ గార్డెన్లోకి కోత వచ్చిందనమాట. చాలా టొమాటోలు ఈ మొక్కలు అన్నీ కూడా తినేసాయి. సో అందుకనే తక్కువగా ఉన్నాయండి. ఒక కోతే వచ్చింది, తప్పుకుపోయి వచ్చినట్టుంది. చాలాసేపు చూసాం మేము.
ఈ మొక్క కూడా పడి మొలిచిన మొక్కే, ప్రత్యేకించి వేయలేదండి. ఈరోజు టొమాటోలు కూడా బాగా వచ్చాయండి. కాకరకాయలు కోద్దాం. కింద నేల మీద కూడా బాగా వచ్చాయి కదా. ఇవి లాస్ట్ సీజన్ లో వేసిన కాకరపాదు కదండి, అక్కడక్కడ ఇంకా పిందెలు వస్తున్నాయని చెప్పి ఉంచేసాను, అందుకని చిన్న సైజు లో వస్తున్నాయి అన్నమాట. కొత్త తీగలు బాగా కాస్తాయండి. ఇంకా కాకరపాదు పాకే కొద్దీ ముందుకు వెళ్ళే తీగలే పూత పింద వస్తాయి, వెనకమాలేమో ఎండిపోయినట్టు కనపడతాయి అన్నమాట. ఇవి నేల మీద కోసుకున్న కూరగాయలు కదా, ఇవి టెర్రస్ పైన వచ్చినాయి. మొత్తం కలిపితే ఒక కేజీ వరకు ఉంటాయేమో అనుకుంటున్నాను. బాగా వచ్చాయండి కాకరకాయలు. నేతి బీరకాయలు ఉన్నాయి. అటు సైడు తీగ పాక్కుంటూ వెళ్ళిందండి, అటు పక్క కాయ ఉంది. ఈ రెండు కలిపి 4 టమాటాలు వేస్తే పచ్చడికి సరిపోతాయి అన్నమాట. తోటకూర కోద్దామండి. ఎప్పుడో పడి మొలిచిన మొక్క అన్నమాట. కట్ చేసే కొద్దీ కూడా ఇంకా గుబురుగా వస్తుందండి. ఎన్నిసార్లు హార్వెస్ట్ చేసుకున్నాము. మొదలు చూసారా ఎంత లావుగా అయిపోయిందో. ఎన్ని హార్వెస్ట్లు తీసుకున్నామోనండి. ఒక్క మొక్క ఉన్న చాలు ఇలాంటిది. నేల మీద అయితే ఇంకా పెద్దగా వచ్చేది. ప్రత్యేకంగా కంటైనర్స్ పెట్టి వేయకపోయినా ఇలా పడిమొలిచిన మొక్కలైనా సరిపోతాయండి. ఇది కూడా అంతే, పూత వచ్చేసింది, తీసేద్దాం.
ఇది కూడా అంతే అండి, చాలా రోజుల నుంచి హార్వెస్ట్లు తీసుకుంటున్నాం. పడిమొల్చిన మొక్కే. ఇంకా మెయిన్ పాదుకు కూడా బలం సరిపోతుందా లేదా అనిపిస్తుంది అండి, అంత ఏపుగా ఎదిగిపోతుంది తోటకూర. మొత్తం బలం అంతా ఈ తోటకూర మొక్కే తీసేసుకుంటుందా అనిపించేటట్టుగా. చూసారా ఎన్ని కొమ్మలు, 2 మొక్కల నుంచి కోసిందే ఎంత తోటకూర వచ్చిందో. చుక్కకూర వేసాం కదా, వాటిలో పడి మొలిచిందండి తోటకూర. తీసేద్దాం, వేర్లతో సహా తీసేయండి, మళ్ళీ అవి ఎదగనివ్వు. ఇంకా మొద్దుతో తీసేసుకోవటమే, లేదంటే ఇందాక చూపించారు చూసారా అంతంత మొక్కలు అయిపోతాయండి ఇవి. ఇక్కడ చూసారా నెమలి తోటకూర, ఎర్ర తోటకూర, ఇవన్నీ కూడా పడి మొలిచిన మొక్కలండి. గాలికి మట్టిని అటు ఇటు మనం షిఫ్ట్ చేసుకుంటూ ఉంటాం కదా, అలా అనమాట. అన్ని కంటైనర్స్ లో కూడా అలా ఉంచేసాం అనుకోండి, ఇంకా మెయిన్ పాదు ఎదగకుండా ఈ పక్క మొక్కలే ఎక్కువ బలం తీసేసుకుంటాయి. ఇది కూడా మొద్దు తీసేయండి, తీసేద్దాం. కాకరపాదు పెట్టాను కదా, ఒక తీగ వచ్చింది. ఇంకా ఒక్క మొక్కే వచ్చింది కదా అని పక్కన కొన్ని విత్తనాలు పెట్టాను కానీ అవి జర్మినేట్ అవ్వలేదండి. అలాగే అటు సైడ్ కంటైనర్ లో కూడా కాకర విత్తనాలు హైబ్రిడ్ వెరైటీయే తెచ్చి పెట్టాను. ఎందుకని ఈసారి కాకర విత్తనాలు జర్మినేషన్ లేదండి, మళ్ళీ కొత్త విత్తనాలు తెచ్చాను, పెట్టాలి. దగ్గర దగ్గరగా 15 రోజులు టైం వేస్ట్ అయిపోయినట్టే చూసారా. విత్తనాలు మంచివి కానప్పుడు మనం అలా నష్టపోతామండి.
సరిపోద్ది చాలా.
నేల మీద పాదు కూడా ఆనపకాయలు కోసామండి.
నల్లకాయలు అనమాట, రౌండ్వి. పైకి వెళ్ళిందండి పాదు. అటు సీతాఫలం మొక్క ఉంది కదా, పైకంతా కూడా పాకి చాలా కాయలు ఉన్నాయి పైన. కోసిన తర్వాత చూపిస్తానండి. అదిగోండి ఆ సీతాఫలం మొక్క ఉంది కదా, ఆ సీతాఫలం చెట్టు పైకి పాకింది.
ఇంకా కొన్నేమో అంటే నిన్న సాయంత్రం మాట కోసం అనమాట ఆ ఆనపకాయలు, అవి కూడా చూపిస్తాను. ఒక 2 కాయల వరకు మిగిలాయి, మిగిలినవన్నీ పంచిపెట్టేశానండి. నల్లకాయలు చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. బాగా పెద్ద సైజుకి వచ్చేస్తున్నాయండి, విత్తనమే అంత అనమాట, కానీ లేతగానే ఉంది చూసారా.
ఈరోజు కోసుకున్న కూరగాయలండి. టేబుల్ నిండిపోయింది ఈరోజు కూడా. అన్ని కూడా ఎక్కువ మొత్తంలో వచ్చాయి. పర్పుల్ కలర్ వంకాయలు, అలాగే కాకరకాయలు కూడా కేజీ వరకు ఉంటాయండి. నల్ల ఆనపకాయలు, గ్రీన్ కలర్ వంకాయలు, టొమాటోలు కూడా బాగా వచ్చాయి ఈరోజు. నేతి బీరకాయలు, తోటకూర అండి. ఇలా మన ఫ్యామిలీకి సరిపడా కూరగాయల్ని మనమే ఇంట్లో ఆర్గానిక్ గా చాలా హెల్తీగా గ్రో చేసుకోవచ్చు అనమాట. వాటికి సంబంధించిన వీడియోస్ అన్ని కూడా మన ఛానల్లో ఉన్నాయి. మట్టిని కలుపుకునే విధానం దగ్గర నుంచి, మనం విత్తనాలు పెట్టుకున్న దగ్గర నుంచి హార్వెస్ట్లు తీసుకునే వరకు మనం ఎలాంటి ఎరువులు వేయాలి, ఎలాంటి టిప్స్ పాటిస్తే చక్కగా చిన్న చిన్న కంటైనర్స్ లో ఎంత మంచిగా దిగుబడి అనేది మనం తీసుకోగలుగుతాము, దానికి సంబంధించిన వీడియోస్ అన్ని కూడా ఉన్నాయండి. బిగినర్స్ కి బాగా హెల్ప్ అవుతాయి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.